గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు వీడియో ఏంటంటే అసలు చేయకూడదు అనుకున్నా ఈ వీడియో. ఈ నెలలో ఈ మంత్ యూట్యూబ్ పేమెంట్ వస్తుందని ఆశపడ్డాను, కానీ పోరాటం చేసి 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 మన వీడియోలు పెద్దగా రేజ్ కాకపోవటం వల్ల ఈ నెలలో పేమెంట్ రాలేదు. మనకు ఒక్క మంతే వచ్చిందండి. అది ఆగి స్టాక్ అయ్యి అది పెండింగ్ పడి పెండింగ్ పడి పెండింగ్ పడి 2 నెలల అమౌంట్ ఒకేసారి వచ్చింది. అది వచ్చిన తర్వాత చాలా గందరగోళాలు జరిగినాయి, చాలా ఇబ్బందులు ఆటంకాలు జరిగినాయి, చాలా లైవ్లో మన మీద విమర్శలు జరిగినాయి. కానీ ఇక్కడ ఏంటంటే సమస్య ఏం లేదు. నేను నా పనిని నా వృత్తిలో నేను ఎలా పోరాటం చేస్తున్నానో యూట్యూబ్ కూడా అలాగే పోరాటం చేస్తున్నా. ఇప్పుడు మీరు చూశారు కదా నా అదృష్టం యూట్యూబ్లో ఎలా ఉందనేది, నా వృత్తి కూడా అంతే. ఒక నెల పని జరిగిందంటే ఒక నెల పని ఆగిపోద్ది. నేను సక్సెస్ అయ్యే టైంకి ఆ టైం ఎవరో ఒకరు పెడతారు. అంటే ఇలాగే ఉంటుంది అనమాట. మన రాతలు బాగలేనప్పుడు రోతలు పెట్టడం ఎక్కువ, రోత చేయటం ఎక్కువైంది. అలాగే యూట్యూబ్ అనుకున్నానని మంచి సపోర్టు బాగుంటుంది అని ఫస్ట్లో బాగా ఆశలు చిగురించి 2 సంవత్సరాలు కష్టపడి నిరుత్సాహపడిన టైంలో ఒక్కసారిగా వీడియోలు రేజ్ అవ్వటము, మానిటేషన్ అయిన తర్వాత ఒక వీడియో రేజ్ అవ్వటం, తర్వాత రెండో వీడియో రేజ్ అవ్వటం, తర్వాత మూడో వీడియో రేజ్ అవ్వటం. దేవుడు ఒక దారిలో పడేశాడు నన్ను, ఇక నాకు ఇబ్బంది లేదు, నేను రోడ్డు ఎక్కానని కొంచెం ఆనందపడ్డానండి లోపల లోపల. కానీ మనం ఆనందపడినమ్మంటనే అది ఆనందాన్ని అందరూ చూడలేరు కదా, ఆనందాన్ని ఎవరు కోరుకోరని పైకి ఎంతమంది అన్ని రకాల సపోర్ట్ చేసినా ఒక మనిషి సక్సెస్ అవుతుందంటే ఒక మిడిల్ క్లాస్ వాడు కానీ ఎవరైనా కానీ దానికి 100 మంది కిందకి లాగే చేతులు ఉంటాయి. ఒక 10 చేతులు పైకి అందించడానికి చేతులు అందిస్తే 100 చేతులు కిందకి అనర్చడానికి ఉంటాయి. నా లైఫ్లో కూడా వృత్తిపరంగా అలాగే జరుగుతుంది, బంధువులతో కూడా అలాగే జరిగింది, వ్యాపారాలు పెట్టినప్పుడు కూడా అలాగే జరిగింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినప్పుడు కూడా అలాగే జరిగింది. నేను కానీ ఎన్ని ప్రయత్నాలు ఎన్ని రకాలుగా నన్ను దెబ్బ కొడుతున్నా కానీ నేనైతే నా ఆత్మస్థైర్యాన్ని అంత బలాన్నంతా కూడగట్టుకొని నింపుకొని నేను నా చిన్నప్పటి నుంచి ఇలాగే పోరాటం చేస్తున్నా. చదువుకునే రోజులు కూడా అలాగే జరిగింది. నా పోరాటం, నా ప్రయాణం ఒంటరి ప్రయాణం అయినా ఆ భగవంతుడు తోడుండి ఏదో ఒక దశలో ఒక్కొక్కరు దగ్గర చేస్తున్నాడు. మళ్ళా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఒక్కో టైంలో వాళ్ళు ఎగనెస్ట్ అయ్యి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఎందుకో తెలియదు, నాతో క్లోజ్ అయ్యారంటే సమస్యలు నాకు వాళ్ళకి తొందరలో విరోధం ఉన్నట్టు అనిపిస్తుంది ఎక్కువ క్లోజ్ అయితే. అలాగే యూట్యూబ్లో పేమెంట్ వచ్చిందని సంబరపడి అందరూ బాగా సపోర్ట్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారని మనీ వచ్చిందని నేను ఎప్పుడో చెప్పానో ఆ రెండో నుంచి మన మీద విమర్శలు, ఇబ్బందులు అవన్నీ సృష్టించారు. పెద్ద గొడవలు జరిగినాయి, అంతా గందరగోళం, మానసిక క్షోభకు గురయ్యాను నేను కూడా. ఇంకా లాస్ట్ ఇది యూట్యూబ్ అనేది ఇది ఒకప్పుడు మంచి ఆప్షన్గా ఉంది. అందరూ అన్నట్టు కరోనా టైంలో పెట్టుకోవాల్సింది. నేను ఆ కరోనా టైంలో పెట్టుకుంటే నాకు కొంచెం ప్లస్ అయ్యేది. నేను అప్పుడు మనకి వాళ్ళు అంటారు వీళ్ళు అంటారని చెప్పి మనం దీని మీద ఇంట్రెస్ట్ చూపించలే. ఆ తర్వాత పెట్టుకోవాల్సి వచ్చింది యూట్యూబ్ అనేది. మనం పెట్టుకునేటప్పటికే చాలా ఛానల్స్ వచ్చేసినాయి. మనం దీంట్లో కూడా పోటీలో ఎదుర్కోలేక వెనకబడిపోతున్నాం. నేనే కాదులే, నాతో పాటు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఇలాగే పోరాడుతున్నారు. నా గురించే కాదు అందరి గురించి చెబుతున్నా. సామాన్యులు ఏదైనా ఒక దాంట్లో అడుగు పెట్టేవారికి అప్పటికి దాని పని అయిపోయి ఉంటుంది. కొద్దిమంది ముందు మిగిలిన స్టేజ్ వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళిపోతారు.
కానీ ఒకటి, కష్టమైన నష్టమైన బాధ అయినా నిరంతరం పోరాడుతూ శ్రమించేవాడు ఎవడన్నా ఉన్నాడంటే ఆశతో బతికి రేపు ఉంటుంది రేపు ఉంటుంది అని ఆశతో బతికేవాడు ఒక మధ్యతరగతి వాడు మాత్రమే. ఎందుకంటే వాడికి ఎటు చూసినా శూన్యమే కనపడుతుంటుంది. కానీ వాడు ప్రజెంట్ ఈ రోజే చూసుకొని బతుకుతూ ఉంటాడు. ఒక్కోసారి ఏమనుకుంటానికి నా జీవితం నేను పోరాడలేను, నా వల్ల కాదు, ఓడిపోయానని నిరుత్సాహపడిన టైంలో ఎవరో ఒక శత్రువు వచ్చేదో ఒకటి అని రెచ్చగొట్టేరికి వాడి కోసమైనా ఇటు బతకాల్సి వస్తుంది. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ వాస్తవానికి అయితే నాది ఇన్ని రోజులు రన్నింగ్ కాదు. ఎవరో ఒకరు వచ్చి రెచ్చగొట్టడం, ఎవరో ఒకరు వచ్చి ఇబ్బంది పెట్టడం వల్ల పట్టుదల వచ్చి రన్నింగ్ చేస్తున్నాం. అంటే మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోళ్ళు నవ్వినందుకు అని అన్నట్టుగా అయింది నా పరిస్థితి. ఈ నెలలో నెలాఖరు దాకా భలే ఇంట్రెస్ట్గా చూసా. 21 నుంచి 26 తేదీ లోపల పేమెంట్ పెడుతుంది కదా, అప్పుడు లోపల డాలర్లు కంప్లీట్ అవుతాయి కంప్లీట్ అవుతాయి కంప్లీట్ అవుతాయి. కాల ఈ మంత్ రాలేదు, ఇంకా నెక్స్ట్ మంత్ చూడాలి. అక్కడ పని ఈ నెల కొద్దిగా స్వల్పంగా నా చేసే పనిలో పని పెరిగింది, స్వల్పంగా పెరిగింది అన్నమాట. స్వల్పంగా పెరిగింది. లాస్ట్ నెలాఖరులో నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను. టార్గెట్ పెట్టుకుని వరుసగా పండగలు వచ్చినాయి. ఉగాది, రంజాను, ఆదివారం అన్నీ కలిసి వచ్చినాయి. పండగకు ముందు ఒక రోజు పని లేదు, పండగ వెళ్ళిన తర్వాత ఈ రోజు పని లేదు. 4 రోజులు వరుసగా పని లేదు, ఖాళీగానే కూర్చున్నాను. ఈ 4 రోజులు ఏదైనా వీడియోలు ఏదైనా చేద్దామంటే ఏ వీడియోలు చేసినా ముందుకు పోతుంటే ఇంట్రెస్ట్ వస్తుంది. 1K వచ్చారు అటు ఇటు అవుతుంది. దేన్ని లైక్ చేయటం లేదు జనాలు. అందుకని వీడియోల్లో కూడా అంత ఇంట్రెస్ట్ రావటం అయినా చేస్తున్నా, కానీ కొంచెం రేజ్ అవుతుంటే ఇంట్రెస్ట్ వస్తుంది చేయాలని. ఇది
దానికి తోడు పని లేదా అనే ఒక బాధ అయితే, అనారోగ్య సమస్యలు ఇంకొక రకమైన బాధ.
అనారోగ్య సమస్యలు ఇవన్నీ వాటి బాధలు ఎట్లున్నాయి. ఇంక ఏప్రిల్ నెల మొదలైంది. ఇంక ఈ నెలలో హాస్పిటల్ ఖర్చు పెద్ద ఖర్చే ఉంది. మీ అందరికీ చెప్తున్నా కదా రోజు, దానికి ప్రిపేర్ అయి ఉన్నా. ఇంక ఈ నెలలో పని ఏముంటుందో తెలియదు. ఏప్రిల్ నెలలో ఇంకా ఈ నెల కొంచెం పని తక్కువగానే ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే హాస్పిటల్కి పోయి రావాలి. హాస్పిటల్కి పోయి వచ్చి చూపించుకొని ఏం చేశారు, ఇంక ఈ పనులే సరిపోతాయి. ఇలా ఉంటుంది మన టైం, అట్లా జరుగుతూ ఉంటుంది.
మునిగినాక మీద తారకే పడ్డట్టు.
మూలిగా మీద తాటికాయ పడిందో ఎంటకాయ పడిందో తెలియదు, కానీ ఏదో జరిగిపోతూ ఉంటుంది. ఈ నెల అయితే పేమెంట్ అయితే రాలేదు, కానీ మీ అందరి సపోర్ట్ అభిమానం ఉంది కాబట్టి ఏ రోజైనా సక్సెస్ అవుతారని నమ్మకం అయితే నాకు ఉంది. నమ్మకంతో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నడుపుతూ వచ్చాను, ఇంకా నమ్మకంతో ముందుకు నడుస్తూ ఉంటా. ముందు నమ్మకం, మనోధైర్యం అనేది ఎప్పుడు కోల్పోకూడదు. నమ్మకం, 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 నమ్మకమే జీవితం. ఇదండి సంగతి ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపించండి. ఒక 1000 మంది మటుకు బాగా ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు, వాళ్ళందరూ ధన్యవాదాలు. 1,70,000 1,75,000 మంది చూసిన వాళ్ళు ఒక 1000 మందికి వచ్చారంటే ఇంక ఎంత బాధగా ఉంటుంది. కనీసం ఒక వీడియో 10,000 20,000 అన్నా పోతుంటే కానీ మనకి ఒక ఇన్కమ్ అనేది రాదు. అయినా కానీ
ఇన్కమ్ ఒకటి, వీడియో చేయాలనే ఉత్సాహం వస్తుంది కొంచెం రేజ్ అవుతుంటే.
చూడండి ఎంత ఎంత నీరసంగా మాట్లాడుతున్నా ఏప్రిల్ 1వ తారీఖు.
<laughs>
ఎందుకంటే అక్కడ హుషారు లేదు, హుషారు అంటే ఉత్సాహంగా మాట్లాడాలి. ఇదండి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.